చాలామంది Notification వస్తుందా, Notification వచ్చిన తర్వాత చూద్దాంలే, Notification వచ్చిన తర్వాత చదువుతాంలే, Notification వచ్చిన తర్వాత బుక్స్ తీసుకుందాంలే, Notification వచ్చిన తర్వాత ఆలోచిద్దాంలే అంటే ఆల్రెడీ 5 లక్షల మంది అభ్యర్థుల్లో చదువుతున్నారు, విపరీతంగా చదువుతున్నారు. మీకు తెలియకుండా చదువుతున్నారు. మీ పక్కనే ఉండి మీతో ఫ్రెండ్షిప్ చేస్తూ మీకు తెలియకుండానే వాళ్ళ వర్క్ చేసుకుంటున్నారు. అంటే మీరు వెనుకబడిపోతున్నారు. చాలా మంది వెనుకబడిపోతున్నారు తెలియక. ఎందుకు వెనుకబడిపోతున్నారంటే Notification వచ్చిన తర్వాత చూసుకుందాంలే అని అనుకుని, ఇలాంటి ఆలోచనలు పెంచుకుని, లేదా నీ పక్కమ్మట వాడు ఎవడో ఇప్పుడు Notification రాదంటలే తర్వాత చూద్దాంలే, ఇప్పుడు ఎందుకు రా బాబు ఖర్చు పెట్టుకోవడం, ఇప్పుడు ఎందుకు రాని చాలా మంది చెప్పడం వల్ల కావచ్చు, మీలో నెగిటివ్ భావాలను పెంపొందించడం వల్ల కావచ్చు, మీరు వెనుకబడిపోతున్నారు. ఇలా వెనుకబడిపోతే మీరు ఎప్పుడు కొడతారు? మీ తల్లిదండ్రుల యొక్క కలలను మీరు ఎప్పుడు నిజం చేస్తారు? మీ భార్య బిడ్డలు మీ మీద ఆధారపడతారు, మీరు ఎప్పుడు నిజం చేస్తారు? పొరపాటున మీరు నిరుద్యోగంగా మిగిలిపోతే పరిస్థితులు ఎట్లా ఉంటాయో ఆలోచించండి. మీ పిల్లల్ని స్కూల్లో చేర్పించాలంటే ఫీజు కట్టాలి, ఫ్యామిలీని పోషించాలంటే డబ్బు కావాలి, ప్రతిదానికి డబ్బు. బండి ఒక బైకు ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళాలంటే పెట్రోల్ ఏ విధంగా అవసరమో, మనిషి జీవించాలి అంటే డబ్బు అనేటటువంటి ఆక్సిజన్ లాగా, డబ్బు ఆక్సిజన్ లాగా పనిచేస్తుంది. మనిషి బ్రతకాలంటే ఆక్సిజన్ కావాలి, మనిషి జీవించాలంటే ఆక్సిజన్ కావాలి. అదేవిధంగా మనిషి తన కోరికలు తీర్చుకోవాలంటే డబ్బు కావాలి. కోరికలు అంటే ఇక్కడ ఏదో జలసాలు చేయమని కాదు, మినిమం బేసిక్ నీడ్స్. మీ ఫ్యామిలీకి కావాల్సినటువంటి మినిమం బేసిక్ ఏంటి? మినిమం బేసిక్స్ ఏంటి? కట్టుకుంటానికి గుడ్డ, తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, మీ పిల్లల్ని చదివించుకుంటానికి ఎడ్యుకేషన్, మీ తల్లిదండ్రులు పోషించుకోవాలంటే డబ్బు కావాలి. వీటన్నిటిని మినిమం నీడ్స్ అంటారు అన్నమాట. ఈ మినిమం నీడ్స్ తీర్చలేనటువంటి వాడు కష్టాలు పడుతుంటాడు, సొసైటీలో వాడికి విలువ ఉండదు. కాబట్టి మీరు మినిమం నీడ్స్ కంపల్సరీ తీసుకోవాలి, తీర్చుకోవాలి. ఈ మినిమం నీడ్స్ తీర్చుకోవాలంటే మీకు ఉద్యోగం ఉండాలి, అది కూడా ప్రొటెక్టెడ్ జాబ్ ఉండాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేటటువంటి జాబ్ ఉండాలి. తుమ్మితే దగ్గితే ఊడిపోయేటటువంటి జాబ్ కాకోకుండా పర్మనెంట్ జాబ్ ఉండాలి. ఆ పర్మనెంట్ జాబే Government Job. సో కాబట్టి Government Job మన భారతదేశంలో ఉన్నటువంటి క్రేజ్ ఏ దేశంలో లేదు. ఇంకోటి, మన భారతదేశానికి అతి ముఖ్యమైనటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే యూత్, యువత. 25 సంవత్సరాలు నిండినటువంటి యువత మన భారతదేశంలో సుమారు 30% 40% వరకు ఉంటారు.
40% వరకు ఉండాలి. అది మనం చేసుకున్నటువంటి పుణ్యం. మన ఇది ఈ యువత మనకు ప్రాపర్టీ. అదే మిగిలినటువంటి చైనా ఇలాంటి దేశాల్లో చూసుకుంటే వృద్ధులు అత్యధికంగా ఉండారు, వృద్ధులు అత్యధికంగా ఉండారు. కేవలం 10% కూడా లేరు యువత ఆ దేశాల్లో. యువత కోసం సతమతమవుతుంది. అందువల్ల మన భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఇతర దేశాల్లో విపరీతమైనటువంటి డిమాండ్. కాబట్టి మన భారతదేశంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాన్ని సంపాదించుకోండి, సంపాదించుకుని త్వరగా సెటిల్ అవ్వండి.